Nirmal జిల్లా basara శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయ పరిధిలో గల భక్తుల సౌకర్యార్థం అక్షరాభ్యాసానికి కావలసిన పండ్లు అమ్ముకోవడానికి ఆలయ అధికారులు గురువారం టెండర్లు నిర్వహించారు. దీంతో బహిరంగంగా సీల్డ్ టెండర్ నిర్వహించినప్పటికీ కొన్ని నిబంధనల కారణంగా పండ్ల వ్యాపార టెండర్లను రద్దు చేశారు ఆలయ కార్యనిర్వహణాధికారి విజయరామారావు. జాగ్రత్తగా వ్యాపారస్తులు ఈవో దృష్టికి టెండర్ నిబంధనలను తీసుకువచ్చారు. గతంలో బుకింగ్ కౌంటర్ పక్కన అమ్ముకోవాలని టెండర్ దక్కించుకున్న వారికి నిబంధన ఉన్నప్పటికీ అమ్మవారి సన్నిధిలో పండ్లను అమ్ముకునే కౌంటర్లు ఏర్పాటు చేసుకున్న విషయంను ఈవో దృష్టికి తీసుకొచ్చారు. అదే విషయమై ఈరోజు పండ్లు అమ్ముకున్న స్థలాన్ని 2 కౌంటర్లు కాకుండా ఒకే కౌంటర్ ఏర్పాటు చేయవలసిందిగా వ్యాపారులు కోరడంతో దీంతో పండ్ల టెండర్ రద్దు జరిగిందన్నారు. త్వరలో టెండర్ నిబంధనకు అనుగుణంగా ఆలోచించి ఆలయ బుకింగ్ కౌంటర్ పక్కన అమ్ముకునే విధంగా టెండర్ నిర్వహిస్తానని ఈవో విజయరామారావు టెండర్ హామీ ఇచ్చారు.
అదే వచ్చింది ప్రాబ్లం.
దారి లోపల అప్పుడు మేము కూడా మా దగ్గర ఆడున్నారు సార్, మా దగ్గర వీడికి సార్, వీడికి వెళ్ళి మేమేం చేయాలి సార్?
మీ దారి ఎక్కడి నుంచి
మీరే చెప్పండి కదా సార్. ఇప్పుడు మేము చేసినాం అనుకో పబ్లిక్ జామ్ అయిపోతుంది సార్. పబ్లిక్ ఆలోచించాలని మేము ఇస్తాం, అందుకోసం మేము వేయలేము సార్, వేయలేము కూడా మేము.
ఇదే పబ్లిక్ జామ్ అవుతుంది, అదే కదా మొత్తుకుంటున్నాను నేను ఇక్కడి నుంచి అక్కడ దాకా కూడా.
అందుకోసం అంటున్నా ఏడ ఒక్క జాగా చెప్తే అది.